ఏంటంటే దేవుని దగ్గర సాకులు చెప్పకు. ఆయన చేసిన వాడు ఆయనే అన్ని కలగజేసిన వాడు. ఏమంటున్నాడు దేవుడు? ఇదిగో మూడేండ్ల నుంచి నేను ఈ చెట్టుని పరీక్షిస్తా ఉన్నాను, కాబట్టి దీనిని ఏం లేదటండి, దీనిలో ఫలమేమి లేదు కనుక ఏం చేయమంటున్నాడు? దానిని దీనిని నరికే ఏం చేస్తాడు? అమ్మ ఆయస్సు అయిపోద్ది. మొన్న ఒక క్రికెటర్ చనిపోయాడు, నిన్న నేను చూశాను. చాలా చక్కగా క్రికెట్ ఆడేవాడట. పాపం ముప్పై రెండు సంవత్సరాలే. ఎన్ని సంవత్సరాలు? గుండె నొప్పి వచ్చి చచ్చిపోయాడు. చూడండి ఏమొచ్చింది? గుండె నొప్పి వచ్చి చచ్చిపోయాడట. ఏమొచ్చి చచ్చిపోయాడమ్మా? అమ్మా ఏమొచ్చి చచ్చిపోయాడు? అలాంటిది రప్పించుకోకుండా ఉండండి, జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుండె నొప్పి కాదమ్మా, నిన్ను దోమ కుట్టినా చచ్చిపోతావు దేవుడు గనక నీ వైపు చూడకపోతే. ఏం ఏం కుట్టినా చచ్చిపోతావు? చీమ కుట్టినా కూడా చచ్చిపోతావు. అర్థమవుతుందా? అంత బలమైన చీమలు ఉన్నాయా? నేను ఎప్పుడు చూడలేదే, మా ఏజెన్సీ పక్క అలాంటివి లేవే, నన్ను ఏం చెయ్యవులే అనుకోవచ్చు. ఏమండి? కానీ చీమ ద్వారా కూడా నిన్ను దేవుడు చంపగలడు, దోమ ద్వారా కూడా నిన్ను దేవుడు చంపగలడు. కానీ నీ దగ్గర దేవుడు ఏదో ఆశిస్తున్నాడు. అందుకనే ఇదిగో కృపని నీకు అపరిమితముగా నీ కొరకు ఇంకా విస్తరింపజేస్తాడు దేవుడు. ఆ అవకాశం కోసం దేవుడు చూస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా నా మాటలు? కిందన ఇంకో మాట చదవండి, ఎనిమిదో మాట. అందులో ఏమనుంది? అయితే వాడు, అయ్యా ఆ దాని చుట్టూ, అయ్యా నేను దాని చుట్టూ ఆ ఏం చేస్తున్నాడో దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం.